Delhi చేతుల్లోకి తెలంగాణ పాలన, రిమోట్ కంట్రోల్ అక్కడేనా? కీలు బొమ్మలుగా మారిన సీఎం మంత్రులు, హస్తిన పెద్దలు ఆదేశిస్తారు, ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి సూచిస్తారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పాటిస్తారు. నిర్ణయాలు తీసుకునేది ఎవరో కూడా తెలియని మంత్రులు పూటకం ఆ మారుస్తూ విధానపరమైన నిర్ణయాలు. ఇందిరమ్మ పాలన అంటే ఢిల్లీ పాలన అన్నట్లుగా వ్యవహారం నడుస్తుంది. నాకు అర్థమైతలేదు, గీ మేడంకు ఇక్కడేం పని రాబోయ్? ఏయ్ తెలంగాణ బిడ్డలారా ఏం చేస్తున్నారు? గిమకు గీ ముఖ్యమంత్రి గారి దాంట్లో ఏం పని అంటున్నా? ఇది రాజకీయ పార్టీకి సంబంధించిన మీటింగా? కాంగ్రెస్ పార్టీ అంటే గాంధీ భవన్లో పోయి కూకోమనుర్రి. గిమకు గీడేం పని అండి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా గీడ ఏం పని ఈమెకు? ఈమెకు ఏం పని అంటానా? ఈ తెలంగాణ ఇన్ఛార్జ్ అయితే వాళ్ళ పార్టీకి ఇన్ఛార్జ్ గాంధీ భవన్లో కూర్చోమ్మను. ఏం అవసరం ఈడ? తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు అందరూ ఆలోచించండి, ఏం అవసరం అంటున్నా నేను. ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశానికి సంబంధించి మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఢిల్లీ చేతులలో పరిపాలన లేకపోతే ఇంకెక్కడున్నదండి? అసలు ఏం అవసరమే? ఒకసారి మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తా ఉన్నా, ఏం అవసరం ఇక్కడ, ఏం అవసరం అంటున్నా. అరే నాకు అర్థం కాదు, ఏం అవసరం ఈ మేడం కీడా? దీపాదాస్ మున్షి అట, ఏం అవసరం ఆమెకి? ఎవడ ఎవరు అధికారం ఇచ్చిండు? ఇక్కడ ప్రజలేమన్నా ఓటేసిలా ఏంది అసలు? రాష్ట్ర కాంగ్రెస్ ఒక కీలుబొమ్మ, ఢిల్లీ నాయకుల చేతులలో వీళ్ళ రిమోట్ ఉంటుంది. వాళ్ళు ఆడినట్లుగా ఆడతారు, పాడినట్లుగా పాడతారు, అంతేకాని వాళ్లకు ఏమీ చేత కాదు. పైనుంచి వచ్చే ఆదేశాలను పాటించడం తప్ప స్వతంత్రంగా అడుగులు ముందుకు వేయలేరు. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలే దీన్ని రుజువు చేస్తున్నాయి. వరుస సంఘటనలు సీఎం మంత్రులు అసమర్థతకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఢిల్లీ పెద్దలు చెప్పినట్లుగా చేసుకుంటూ పోతున్నారు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే సూచనలు ఏవి కూడా కనిపించడం లేదు. ఈ కథనం చదివితే మీకే పూర్తిగా అర్థమైతే ఏమున్నది. ఇక రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వానికి స్వతహాగా ఏ నిర్ణయం తీసుకునే పరిస్థితి పూర్తిగా ఢిల్లీ దూత దీపాదాస్ మున్షి చెప్పు చెప్పు చేతల్లోకి సర్కారు వెళ్లిపోయిందని తాజా సంఘటనలను బట్టి చూస్తే అర్థమవుతుంది. ఆమె మార్గదర్శకంలోనే ప్రభుత్వం నడుస్తుందంటే అతిశయోక్తి కాదు. ఢిల్లీ పెద్దలు ఆదేశిస్తారు, దీపి దూప ఎవరు దీపాదాస్ మున్షి సూచిస్తారు, రేవంత్ రెడ్డి అండ్ కో పాటిస్తారు. ఇప్పుడు రాష్ట్రంలో ఇదే జరగ. గీ గీ ఆడబిడ్డకు నాకు అవసరం లేదు బాయ్, గామది ఎక్కడా గాడి బొమ్మను, మా తెలంగాణలో ఏం అవసరం? దీపాదా దీపాదాస్ మున్షే కదా, ఆ దీపాదాస్ మున్షి గారు, నేను అడుగుతున్నా, మీకేం పని మా తెలంగాణలో? మీ పార్టీ ఉంచే నువ్వు పోయి గాంధీ భవన్లో కూర్చో, నీకు సెక్రటరియట్లో ఏం పని? నీకు సెక్రటరియట్లో ఏం పని, ఇక్కడ ఏం పని అంటున్నా నేను.
నీకు సెక్రటరియట్లో ఏం పని? మా తెలంగాణ పరిపాలనలో నీకేం పని? నీకేమన్నా వేలు పెట్టదలుచుకున్నా, కారు పెట్టదలుచుకున్నా, ఏమన్నా మాట్లాడదలుచుకున్నా, ఏమన్నా చేయాలనుకున్నా, లొలి చేయాలనుకున్నా, ఏమన్నా సలహాలు సూచనలు ఇవ్వదలుచుకున్నా, నువ్వు ఏం చేయాలనుకున్నా నువ్వు పోయి కూర్చోవాల్సింది గాంధీ భవన్, తెలంగాణ సెక్రటరియట్ కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయంతో నీకు సంబంధం లేదు, సెక్రటరియట్తో. అసలు దీపాదాస్ మున్షికి ఏం సంబంధం అండి? సిగ్గు అనిపిస్తలేదు ఈ మంత్రులకు, ముఖ్యమంత్రికి? గా ఢిల్లీ దూత ఏం అవసరమా? ఏం ఏ ఏడ కూర్చోబెడతారామె? గాంధీ భవన్లో కూర్చోమనుర్రి. మా తెలంగాణ పరిపాలనలో నీ నీ యొక్క పాత్ర ఏంటి? దీపాదాస్ మున్షి అనేవారు ఎవరు? మా తెలంగాణలో రాష్ట్ర రాజకీయ చరిత్ర ఏంది పరిపాలన వ్యవస్థలో మీరు ఎందుకు పుల్లలు పెడుతున్నారు? మీరు మాట్లాడుకోవాలనుకున్నా మీ పార్టీ గురించి మా మీకు గాంధీ భవన్ ఉన్నా అడిగి పో. మా పరిపాలన ఈమె ఈమె పెత్తనం ఏంది భయ్? అంటే ఢిల్లీ చేతిలో కీలుబొమ్మల వీళ్ళందరూ. మరి ఎవరి కోసం రాజకీయ రాజీనామా చేయరు? శాతగాని పరిపాలన వీళ్ళకి ఏంది అంటే ఏం లేదు, వేస్ట్ వేస్ట్ అని చెప్తున్నా కదా.